నమస్తే, welcome to Bhaarath Spice Channel. మీకు అర్థమైపోయింది ఇక్కడ కూర ఏం కూర చేస్తున్నానో. నేను ఇక్కడ bendakaya pulusu అనమాట. bendakaya pulusu చాలా బాగుంటుంది రైస్లోకి తింటే. ఎంతమందికి ఇష్టం చెప్పండి బెండకాయ కూర? నాకైతే చాలా అంటే చాలా ఇష్టం bendakaya pulusu. ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం మనము, పదండి.
కూరగాయలు ఏం లేవు ఇవాళ, బెండకాయలు తెచ్చుకుందామని ఇంటికి వచ్చాను. మన హోమ్ టూర్ చేశాను కదా, ఆ ఇంటికనమాట. ఆ ఇంటికి వచ్చేసి ఏమైనా కోసుకో, ఏమైనా కోసి అంటే నువ్వు వెళ్ళి కోసుకోపో అంది ఆవిడ. అంటే డబ్బులు ఇస్తానులే. దా, ఇది గేట్ తీసుకుని వెళ్ళాలన్నమాట. ఏదో నచ్చినవి కోసుకోపో, చిక్కుడుకాయలైనా బీరకాయలైనా బెండకాయలైనా ఏ కోసుకుంది. ఒకరు bendakaya pulusu చేద్దాం అనుకుంటున్నాను. చూడండి భలే వచ్చినాయి కదా గోరుచిక్కుళ్ళు, అసలు ఎంత బాగున్నాయి చూడు. ఇగో గోరుచిక్కుళ్ళు భలే బాగున్నాయి కదా. ఇదిగోండి గోరుచిక్కుళ్ళు. ఇంక బెండ చెట్లు అయిపోయినాయి సీన్ ఇక్కడ. నీళ్ళు పట్టక. ఇదిగోండి బెండకాయలు. పులుసు పెడదాం అనుకుంటున్నాను, ఏందో కొంచెం మరి చిన్నగా ఉన్నాయా. నాన్న ఇక్కడ పెట్టుకుంటా కొన్ని బీరకాయలు. వీటిలో చేతులకు నూగు వస్తూ ఉంది. ఆవు ఇదేదో పుచ్చిపోయింది, ఇది కూడా బాగాలేదు. చూసారా గోరుచిక్కుళ్ళు? ఈసారి వస్తాను. ఇప్పుడైతే ఈరోజు bendakaya pulusu చేద్దాం అనుకుంటున్నాను. చూడు భలే ఉన్నాయి కదా గోరుచిక్కుళ్ళు. ఇవి సరిపోతాయి నాకు, ఇది తీసుకెళ్తా చాలు.
కొంచెం చింతపండు నానబెట్టుకుంటున్నాను ముందుగా, అయితే కడిగేసి నానబెట్టుకుంటాను. ఇదిగోండి బెండకాయలు ఇవి కట్ చేసేసి, ఈ రెండు టమాటాలు ఏమో మా చెట్టుకి కాసినాయి అనమాట. టమాటా చెట్లు పెద్దగా మరీ బాగా పండలేదులే కానీ పర్వాలేదు. ఒక ఎర్రగడ్డ ఇవన్నీ కట్ చేసుకొని చూపిస్తాను మీకు. స్టవ్ పైన బాండ పెట్టేసేసుకున్నాను. హీట్ ఎక్కిపోయింది కదా, కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. కాస్తంత ఆవాలు, కొంత జీలకర్ర చట్పట్లాడిపోతున్నాయి. చట్పట్లాడినాయి కదా, ఎర్రగడ్డలు బాగా వాడ్చుకోవాలి. బాగా కాస్తంత మగ్గేదాకా వాడ్చుకున్నాక టమాటాలు వేసుకున్నాము. బాగా వాడ్చుకోవాలి ఎర్రగడ్డలు. కాస్తంత కలర్ చేంజ్ అయితే టమాటాలు వేసుకుంటా. ఎర్రగడ్డలు అయితే కొంచెం వాడిపోయినాయి మంచిగా. టమాటాలు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్నామంటే కాస్తంత మెత్తగా త్వరగా మగ్గుతాయి అన్నమాట. మూత పెట్టుకుంటా. మూత పెట్టేసుకుంటే తొందరగా మెత్తపడతాయి. ఈ చెట్టుకాయలు అయ్యేసరికి కొంచెం టైం పడుతుంది మగ్గేదానికి టమాటకాయలు. మూత పెట్టేసుకుంటాను కాసేపు. మధ్య మధ్యలో మాడిపోకుండా చూసుకోవాలా, లేకపోతే మాడిపోతాయి. కొంచెం కరివేపాకు వేసేసుకుంటున్నాం. ఒక చెత్తకు పొడుచుకుంటే కొంచెం టమాటాలు ఎర్రగడ్డలు కాస్త మెత్తగా అయిపోతాయి. bendakaya pulusu చేసేసుకుంటాం కానీ దాంట్లో కొంచెం వేరే మెథడ్లో కూడా చేయొచ్చండి. లాస్ట్లో మెంతి పొడి వేసుకోవచ్చు. కోడిగుడ్లు ఉడకబెట్టేసుకొని ఇదే పులుసులో వేసేసుకొని లాస్ట్లో వేసుకొని ఉడికించుకొని ఒక 2 నిమిషాలు తీసేసుకొని అలా కూడా తినేయచ్చు అనమాట. కోడిగుడ్డు పులుసు, కోడిగుడ్డు పులుసు లాగా అన్నమాట. అంటే bendakaya, ఈ బెండకాయ పులుసులోను మేము వేసేస్తాము కోడిగుడ్లు, కానీ ఇప్పుడు ఈరోజు వేయట్లేదులే. బాగా మెత్తగా మగ్గితే మెత్తగా అయితే మగ్గిపోయిన ఎర్రగడ్డలు, టమాటాలు, కొంచెం పసుపు, తగినంత కారం చూసుకొని వేసుకొని ఎంత తినగలిగితే అంత. ఆయిల్లో కనుక కాసేపు అట్లా అట్లా అంటే కొంచెం మంచి రంగు వస్తుంది అన్నమాట. ఇప్పుడు నేను బెండకాయలు కట్ చేసుకున్న బెండకాయలు వేసేస్తాను. రెండు బెండకాయలు ఏమో పాడైపోయినాయి, పుచ్చులు ఉన్నాయి. ఒక బెండకాయ ఏమో ముదిరిపోయింది అనమాట. ఇది ఒక్క నిమిషం అట్లా అట్లా అనేసి కలుపుకోవాలి బెండకాయలను కూడా. ఉప్పు చూసుకొని వేసుకుందాంలే లాస్ట్లో సరిపోతే. ఒక్క నిమిషం అయిపోయింది బెండకాయలు వేసి కూడా. ఇప్పుడు చింతపండు పులుసు అంతా నేను పిసికి పెట్టుకున్నాను, అది వేసేస్తున్నా. చూసుకొని వేసుకుంటా. కారం, పులుపు, కొంచెం పులుపు పట్టుద్ది, సరిపోయింది. కొంచెం నీళ్ళు వేసుకుంటే ఉడికేలేకి చిక్కగా అయిపోద్ది అన్నమాట. ఇది సాల్ట్ కూడా సరిపోలేదు, ఇప్పుడు వేసుకుంటాను. మూత పెట్టేసుకుని చూసుకుందాం. మధ్య మధ్యలో చూసుకుంటా సరిపోయింది. ఉప్పు, పులుపు, కారం మూడు సరిపోయినాయి. మూత పెట్టేసుకుని ఉడికించేసుకుందాం. ఇప్పుడు కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇంకా ఆయిల్ కూడా పైకి తేలిపోయింది కదా, సపరేట్ అయిపోతూ ఉంది, అంటే ఉడికిపోయినట్టు. చూద్దాం బెండకాయలు మెత్తగా అయిపోయిందండి, ఉడికిపోయినట్టే కూర అయితే మనకి bendakaya pulusu అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా ఇందులో కొందరైతే అంటే వేస్తాను నేను కూడా, మెంతి పొడి కూడా వేసుకోవచ్చు, ఆవాలు మెంతులు పొడి వేస్తాం అనమాట, అది బాగుంటుంది. ఇదండి రెడీ అయిపోయింది మనకి. వేడివేడి అన్నంలో తిన్నాం, ఇంకా సంగట్లో కూడా తింటాము, పుల్లగా ఉండే కూరలు బాగుంటుంది. ఇదండి ఇవాళ కూర. Thank you.